ఈరోజు జనరల్గా చాలామంది కామన్గా అడిగే పాయింట్ ఏంటంటే PCOD వల్ల ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి, పిల్లలు పుట్టడానికి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి అని చెప్పి. చాలామంది ఏంటంటే PCOD, మాకు PCOD ఉంది, అసలు ఇంకా ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్స్ ఉందా లేదంటే ఇట్లా కొన్ని డౌట్స్ అడుగుతుంటారనమాట. సో నార్మల్గా ఏంటంటే PCOD అంటే ఎగ్ రిజర్వ్ అనేది ఎక్కువ ఉండడం, అంటే ఒక లేడీకి ఓవరీలో ఎగ్స్ అనేటివి ఉంటాయి అన్నమాట, ఊసైట్స్ అంటాము. అవి స్కానింగ్ చేసినప్పుడు జనరల్గా ఒక 7 to 10 అలా ఉంటే నార్మల్ అనేసి, అలా కాకుండా చాలా ఎగ్స్ ఉండడం అంటే మోర్ దెన్ 15 అలా ఉండడం, ప్లస్ చిన్న చిన్నవి చుట్టూరా అరేంజ్ అయ్యి ఉంటాయి అన్నమాట ఓవరీలో. ఇలా స్కానింగ్లో ఇలా ఉంటే కనుక PCOD అంటాము. అదే బయటకు ఎలా తెలుస్తుంది అంటే పీరియడ్స్ ఇరెగ్యులర్గా రావడము, నెక్స్ట్ కొంచెం హెయిర్ కానీ కొద్దిగా ఒబెసిటీ ఉండడము, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అనేటివి చూస్తుంటాం. సో వాళ్ళల్లో ఎందుకు ప్రెగ్నెన్సీ అనేది డిఫికల్ట్ అవుతుంది అంటే జనరల్గా నార్మల్ ఎగ్స్ నెంబర్ ఉన్న వాళ్ళలో ప్రతి మంత్ రెగ్యులర్గా పీరియడ్స్ వస్తాయి కాబట్టి ఒక ఎగ్ అనేది సెలెక్ట్ అయ్యి సెకండ్ డే నుంచి పెరుగుతుంది, ప్లస్ ఎగ్ రప్చర్ అవుతుంది. సో అదే టైంలో వైఫ్ అండ్ హస్బెండ్ ఉన్నట్లయితే ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశాలు అనేటివి ఉంటాయి. సో PCOD ఉన్న వాళ్ళలో ఏమవుతుందంటే ఆ ఎగ్ పెరగడము, ఎగ్ సెలెక్ట్ అవ్వడం, ఒక్కటి సెలెక్ట్ అవ్వడం అనేది జరగదు. దీనివల్ల సో ఆ మంత్ ప్రెగ్నెన్సీ రావడం డిఫికల్ట్ అవుతుంది. కొంతమందికి ఏంటంటే 30 డేస్కి రావాల్సింది 45 డేస్కి అలా వస్తుంది పీరియడ్స్, కొందరికి 2 months 3 months అలా కూడా అవుతుంది. సో వీళ్ళల్లో ఏంటంటే ఎగ్ అసలు సెలెక్ట్ అవుతుందా పెరుగుతుందా అనేది కూడా తెలియదు అనమాట. దీనివల్ల ప్రెగ్నెన్సీ రావడానికి కొంచెం అవకాశాలు అనేవి తగ్గుతాయి. దీన్ని మనం ఎలా ట్రీట్ చేసుకోవచ్చు అంటే నార్మల్ సింపుల్ PCOD ఉట్టి స్కానింగ్లో ఫైండింగ్స్ ఉన్నాయి అంతే, వాళ్ళకి సిమ్టమ్స్ ఏం లేవు, రెగ్యులర్ పీరియడ్స్ ఉన్నాయంటే చాలా ఈజీగా ప్రెగ్నెన్సీ వస్తుంది, నార్మల్ పీపుల్ లాగే ఉంటుందన్నమాట. అలా కాకుండా చిన్న కొంచెం డిలే అవుతున్నాయి అంటే వాళ్ళల్లో ఏంటంటే ఎగ్ పెరగడానికి ట్యాబ్లెట్స్, ఇంజెక్షన్స్ అనేటివి ఇస్తాము. పెరుగుతుందా లేదా అనేది మానిటర్ చేసుకుంటూ ఫాలిక్యులర్ స్కాన్లో మానిటర్ చేస్తూ ప్రెగ్నెన్సీ అనేది ప్లాన్ చేస్తాము. అలా ఒక 2-3 మంత్స్ అనేటివి చేసుకోవచ్చు. మరీ సివియర్గా PCOD ఉన్న వాళ్ళలో మాత్రమే, అంటే మనకి ట్యాబ్లెట్స్తో ఇంజెక్షన్స్తో కూడా ఎగ్స్ అనేటివి పెరగకుండా ఉంటాయి. ఇలాంటి వాళ్ళలో కొంచెం డిఫికల్టీస్ అనేటివి ఫేస్ చేస్తాం.
సో ఈ ఎగ్ పెరగడంతో పాటు వాళ్ళలో అదర్ హార్మోనల్ ప్రాబ్లమ్స్ కూడా కొన్ని కనిపిస్తాయి. Because of అంటే మోర్ నెంబర్ ఆఫ్ ఎగ్స్ అనమాట. వీటి వల్ల స్టీరాయిడ్స్ కొంచెం ఎక్కువ ఉండడము, ప్రొలాక్టిన్ లెవెల్స్ చేంజ్ అవ్వడము, బాడీలో ఈస్ట్రోజన్ ప్రొజెస్ట్రాన్ లెవెల్ కొంచెం ఇంబ్యాలెన్స్ ఉండడం, ఇలాంటివి అనేటివి చూస్తుంటాం. వీటి వల్ల కూడా ప్రెగ్నెన్సీ రావడం అనేది కొంచెం డిఫికల్ట్ అవుతుంది. నెక్స్ట్ ఎగ్ క్వాలిటీ అనేది కొంచెం తక్కువ ఉంటుంది. దీనివల్లే PCOD ఉన్న వాళ్ళలో ఒక్కొక్కసారి అబార్షన్స్ కూడా రిస్క్ ఎక్కువ అనేది చూస్తుంటాం. నెక్స్ట్ ఇట్లా సివియర్ PCOD ఉన్న వాళ్ళలో ప్లస్ ఏజ్ తక్కువ ఉన్న వాళ్ళలో ఒక్కొక్కసారి ట్యాబ్లెట్స్కి ఇంజెక్షన్స్కి రెస్పాన్స్ రావట్లేదు అంటే లాప్రోస్కోపీ కూడా ట్రై చేసుకోవచ్చు అనమాట. సో లాప్రోస్కోపీ వల్ల వాళ్ళకి ఎగ్స్ అనేటివి పెరగడం, ఇంజెక్షన్స్కి రెస్పాన్స్ అనేది వస్తుంది, ట్యాబ్లెట్స్కి రెస్పాన్స్ అనేది వస్తుంది. అలా కాకుండా కొందరు చాలా లేట్ ఏజ్ అయినా కూడా, మోర్ దెన్ 30 అయినా కూడా లాప్రోస్కోపీ చేసుకోవచ్చా, మేము ఆల్రెడీ లాప్రోస్కోపీ చేసుకున్నాం, మాకు PCOD తగ్గిపోయింది అని ఇలా క్వశ్చన్స్ అడుగుతుంటారు. లాప్రోస్కోపీ అనేది ఓన్లీ సివియర్ PCOD వాళ్ళలో ప్లస్ కొంచెం యంగ్ అంటే అరౌండ్ 30 వరకు కూడా ట్రై చేసుకోవచ్చు. సో అది జస్ట్ ఏంటంటే ఎగ్ రెస్పాన్స్, ఇంజెక్షన్స్కి ఎగ్ పెరగడాన్ని కొంచెం హెల్ప్ చేస్తుంది, అంతేగాని అది కంప్లీట్ క్యూర్ అని కాదు. లేదంటే లాప్రోస్కోపీ చేసుకుంటే PCOD మొత్తం తగ్గిపోయింది అని కాదనమాట. ఇట్లా సో ఇది లాప్రోస్కోపీ గురించి చాలామందికి ఒక మిత్ ఉంటుంది. దీనివల్ల మీకు కొంచెం PCOD వల్ల ఎటువంటి ప్రాబ్లమ్స్ వస్తాయని కొంచెం అవగాహన వచ్చిందని అనుకుంటున్నాను. Hope this video is informative. Thank you very much.